అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూర అల్ ఫాతిహ ఐదవ వివరణ ఒకటవ రుకు. అంటే అది తరాలను అత్యంతరాలను సమావేశపరిచి వారి జీవన కార్యకలాపాల చిట్టా తనిఖీ చేయడం జరిగింది. ప్రతి మనిషికి అతని కర్మానుసారం పరిపూర్ణ ప్రతిఫలం ప్రదానం చేసే దినానికి స్వామి అన్న మాట. అల్లాహ్ ప్రస్తుతిలో రహమాన్, రహీం, అపార కృపాశీలుడు, పరమ కరుణామయుడు అన్న పదాలను ప్రయోగించిన తరువాత ప్రతిఫల దిన స్వామి అనడం ద్వారా ఆయన కేవలం కృపాశీలుడే కాదు, న్యాయశీలుడు కూడాను అన్న భావం వస్తుంది. అది ఎలాంటి సాధికార న్యాయశీలుడంటే చివరి తీర్పు దినాన సమస్త అధికారాలు ఆయనకే హస్తగతమై ఉంటాయి. ఎవరైనా సరే ఆయన ఇచ్చే శిక్షను వారించలేరు, ప్రతిఫలాన్ని ఆపలేరు. అందువల్ల మనం ఆయన ప్రభుతను పురస్కరించుకొని ఆయన కారుణ్యానికి ప్రభావితులమై ఆయన్ని కేవలం ప్రేమించడమే కాదు, ఆయన చేసే న్యాయం కారణంగా ఆయనకు భయపడతాము కూడా. పరిణామ ఫలంగా మనకు జరిగే మంచి అయినా చెడు అయినా పూర్తిగా ఆయన ఆధీనంలోనే ఉన్నాయన్న భావన కూడా కలిగి ఉంటాము. మూలంలో ఇబాదత్ అనే పదప్రయోగం పదం ప్రయోగించబడింది. ఇబాదత్ అన్న పదం కూడా అరబీ భాషలో మూడు అర్థాల్లో ప్రయోగిస్తారు. ఒకటి ఉపాసన, ఆరాధన. రెండు విధేయత, ఆజ్ఞాపాలన. మూడు దాస్యం, బానిసత్వం. ఇక్కడ ఈ మూడు అర్థాలను ఉద్దేశించడం జరిగింది. అంటే మేము నీ ఉపాసకులము, ఆజ్ఞాబద్ధులము, సేవించే దాసులము కూడా అని భావం. మేము నీతో ఈ సంబంధం కలిగి ఉంటున్నాము అన్నంతవరకే ఇది పరిమితం కాదు. అసలు ఈ సంబంధం మాకు కేవలం నీతో మట్టుకే ఉంది అన్నది వాస్తవం. ఈ మూడు అర్థాల్లో ఏ ఒక్క అర్థం ప్రకారం కూడా మరొకరెవరూ మాకు దైవం కాదు. అంటే మా సంబంధం నీతో కేవలం ఆరాధన వరకే పరిమితం కాదు, సహాయాన్ని ఆర్థించే సంబంధం కూడా మాకు నీతోనే ఉంటుంది. మాకు తెలుసు, సర్వ సృష్టికి ప్రభువు నీవే, శక్తులు సమస్తం నీ ఆధీనంలోనే ఉన్నాయి. సకల వరాలకు నీ ఒక్కడివే ఏకైక స్వామి ఏకైక స్వామివి. అందువల్ల మా అవసరాలకే వేడుకుంటూ మేము నీ వైపునకే మరులుతాము. నీ సమక్షంలోనే చేయి చాచి ఆర్థిస్తాము. నీ సహాయం పానే పైనే మాకు భరోసా. ఈ కారణం చేతనే మేము ఈ విన్నపంతో నీ సన్నిధానంలో హాజరయ్యాము.
అంటే ప్రతి జీవన రంగంలో ఆలోచన, ఆచరణ, ప్రవర్తనల సంయమైన మార్గం మాకు చూపు. అది వక్రదృష్టి, వికృతాచరణ, దుష్పరిణామాల ప్రమాదం లేనిదై ఉండాలి. దాన్ని అవలంబించి మేము నిజమైన సాఫల్యం, శుభశ్రేయాలు పొందగలగాలి. ఇది ఆ ప్రార్థన. దివ్య ఖురాన్ పారాయణం ప్రారంభిస్తూ దాసుడు తన దైవం సన్నిధిలో నివేదించుకునే ప్రార్థన. అతని మనవి ఏమంటే, నీవు మాకు మార్గం చూపు. ఊహాజనిత తత్వాల పద్మవ్యూహాల్లో అసలు యథార్థమైన విషయం ఏదో, ఈ విభిన్న నైతిక దృక్పథాల్లో సరైన నైతిక విధానం ఏదో, జీవితపు ఈ అసంఖ్యాక కాలిబాటల మధ్యన ఆలోచన ఆచరణల ధర్మపథం నేరుగా సాఫీగా సాగే రాచబాట ఏదో మాకు తెలుపు అన్నది. మనం ఏ మార్గ జ్ఞానం కావాలని అల్లాహ్ను ఆర్థిస్తున్నామో ఆ రుజుమార్గానికి ఇది నిర్వచనం. అంటే నీ ప్రేమ పాత్రులైన వారు సదా నడుస్తూ ఉన్న మార్గం, ఎంత మాత్రం దిశ తప్పని మార్గం. అత్యంత ప్రాచీన కాలం నుండి నేటి వరకు ఏ వ్యక్తి, ఏ సమాజం ఎవరూ దాన్ని అనుసరించినా వారు నీ బహుమానాలకు అర్హులయ్యారు, నీ వరాలతో సుసంపన్నులు అయ్యారు. ఆ మార్గం అన్నమాట. వరం పొందేవారంటే నీవు ప్రసాదించే ప్రాపంచిక వరప్రసాదాలను పొంది తాత్కాలికంగా ధన్యులైనట్లు అగుపించిన వాస్తవానికి నీ ఆగ్రహపాత్రులైన వారు తమ సాఫల్య శ్రేయాల మార్గాన్ని కోల్పోయిన వారు అన్నది మా ఉద్దేశం కాదు. ఈ నకారాత్మక వివరణ వల్ల వరం అంటే యథార్థమైన సుస్థిరమైన వరాలని, సత్యపథ గమనం వల్ల దైవ ప్రసన్నతకు ఫలితంగా లభించే వరాలని, దీనికి భిన్నంగా తాత్కాలికమైనవి, పైపై మెరుగుల్లాంటివి మున్పు కూడా ఫిరౌన్లకు, నమ్రూదులకు, కారూన్లకు లభిస్తూ ఉన్న వరాలు కావని, ఇంకా నేడు కూడా మన కళ్ళ ముందరే మహాఘనత వహించిన దౌర్జన్యపరులకు, దుర్మార్గులకు, మార్గ విహీనులకు ప్రాప్తమవుతున్న వరాలు కావని దానంతటా అదే విసిదమవుతోంది.